సూపర్ స్టార్ రజనీకాంత్, లోకనాయుడు కమల్ హాసన్ ఇద్దరూ కలిసి నటిస్తే ఎలా ఉంటుంది? ఎప్పుడో జమానాలో ఇది జరిగింది. ఇప్పుడు జరగాలంటే నిర్మాత ట్రిలియనేర్ అయి ఉండాలి. ఓ రేంజ్ లో ఉన్న డైరెక్టర్ రంగంలోకి దిగాలి. అయితే అలాంటి సీన్ లేకున్నా రజనీ కమల్ కాంబినేషన్ లో సినిమా కన్ఫర్మ్ అయింది.
సూపర్ స్టార్ రజనీకాంత్ పెద్దనగా ఫ్లాప్ ఫేస్ చేశాడు. కాలా, కబాలి, దర్బార్, రోబో 2.0 ఇలా అన్ని సోసోగా ఆడిన సినిమాలు. అలాంటి తనకి ఇప్పుడు తోడుగా రాబోతున్నాడు లోకనాయకుడు కమల్ హాసన్. 2024లో రజనీకాంత్తో కమల్ హాసన్ మూవీ నిజంగానే పట్టాలెక్కబోతోంది. లోకేష్ కనకరాజ్ విక్రమ్ 2ని 2024లో పట్టాలెక్కిస్తున్నాడన్నారు. అలాంటప్పుడు ఈ ఇద్దరితో లోకేష్ మూవీ పట్టాలెక్కడం కష్టమంటున్నారు. కానీ ఇక్కడే ట్విస్ట్ ఉంది. కాలా మూవీతో విక్రమ్ సినిమాకు లింక్ పెట్టబోతున్నాడు లోకేష్ కనకరాజ్. విక్రమ్ పార్ట్ 2ని 2024లో షురూ చేయబోతున్న లోకేష్ కనకరాజ్ ఇందులో కాలా పాత్రలో రజనీకాంత్ని చూపించబోతున్నాడట. అలా ఒకే తెర మీద ఇద్దరు బడా స్టార్లు కనిపించబోతున్నారు. 2024లో పట్టాలెక్కనున్న ఈ సూపర్ మల్టీ స్టారర్ మూవీ 250 కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతోంది. ఇక ఈ సినిమాకు రజనీ, కమల్ ఇద్దరూ రెమ్యునరేషన్ తీసుకోవట్లేదని తెలుస్తోంది. వసూళ్లను పంచుకుంటారని తెలుస్తోంది. కమల్ హాసన్ నిర్మాతగా తెరకెక్కే రజనీ కమల్ మూవీలో సగం వాటా సూపర్ స్టార్ కి ఇస్తున్నాడట లోకనాయకుడు. అలా ఈ ఇద్దరి కాంబినేషన్లో సూపర్ మల్టీ స్టారర్ మూవీ పట్టాలెక్కబోతోందని తెలుస్తోంది.